గురుగ్రహం ద్వాదశ రాశుల వారికి 1 మే నుంచి వృషభ రాశిలో సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గురుగ్రహము మేషరాశి నుంచి వృషభ రాశిలోకి 1 మే 2024 ప్రవేశిస్తున్నాడు. ఈ గురుగ్రహము మేషరాశి నుంచి వృషభ రాశిలో ప్రవేశించే సమయంలో ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ముందుగా గురుగ్రహం ఎలాంటిది, గురుగ్రహం యొక్క కారకత్వాలు ఏంటో కొంత పరిశీలించి తర్వాత రాశుల వారిగా వారి యొక్క గ్రహగతులు ఈ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని పరిశీలిద్దాం. గురుగ్రహము నవగ్రహాల్లో అత్యంత శుభ ఫలితాలు ఇచ్చే గ్రహము. అత్యంత ఈయన సంవత్సరానికి ఒకసారి ఒక రాశి మారుతుంటాడు. అంటే ఒక సంవత్సరం నుంచి మేషరాశిలో ఉంటే మళ్ళీ మేషరాశికి రావడానికి 12 సంవత్సరాలు పడుతుంది. అలాగా ఒక్కొక్క సంవత్సరం ఒక రాశిలో ఉంటాడు. అయితే ఈయన ఏ రాశిలో అయితే ప్రవేశిస్తాడో ఆ రోజు 12 రోజుల పాటు పుష్కరాలు వస్తాయి. అవి నది ఈ 12 సంవత్సరాల్లో కూడా 12 నదులకు పుష్కరాలు వస్తాయి. ఆ పుష్కరాలు స్నానం చేయడం వల్ల పూర్వజన్మ పాపకర్మలు నశిస్తాయని, పుణ్యం లభిస్తుందని, మరుజన్మ ఉండదని ఇలా రకరకాలుగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈయన అత్యంత శుభగ్రహము. శుభఫలితాలు ఈయన శుభఫలితాలు ముఖ్యంగా ఏ రాశుల వారికి ఇస్తాడంటే, ఈ వ్యక్తి యొక్క జాతకంలో చంద్రరాశి నుంచి రెండో స్థానము, ఐదో స్థానము, ఏడో స్థానము, తొమ్మిదో స్థానము, 11వ స్థానంలో కనుక అయితే చంద్రరాశి నుంచి ఈ శుభ గురుగ్రహం ఉండే రాశి ఈ 2, 5, 7, 9, 11 స్థానాలు అయితే కనుక గురుబలం ఉన్నట్టు అనమాట. ఉంటే ఈ రాశి వారికి అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా, ఆ సంవత్సరం అంతా కూడా శుభఫలితాలు లభిస్తాయని అర్థం చేసుకోవాలి. అలాగే చంద్రుడు రాశి నుంచి 6, 8, 12 స్థానాల్లో ఉంటే అశుభ ఫలితాలు ఇస్తాడని, అలాగే 1, 3, 4, 10 స్థానాలు ఉంటే మిశ్రమ ఫలితాలు ఇస్తాడని శాస్త్రాల్లో చెప్పబడింది. అయితే గోచార ఫలితాలు పరిశీలించేటప్పుడు ముఖ్యంగా చాలా పెద్ద గ్రహాలైన గురు, శని, రాహు, కేతువులను పరిశీలించి సంవత్సర ఫలితాలు కానీ, ఈ సంవత్సరం ఎలా ఉంది, ఈ సంవత్సరం బాగుందా బాగాలేదా, ఆర్థికంగా ఎలా ఉంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంది, కుటుంబపరంగా ఎలా ఉంది అని పరిశీలిస్తారు. ఈ విషయాన్నే పంచాంగాల్లో వివరిస్తుంటారు. గోచార ఫలాలలో గురువు పాత్ర చాలా ఎక్కువగా అధికంగా ఉంటుంది. శుభకార్యాలు చేయాలన్నా, ఏ శుభకార్యం చేయాలన్నా గురుబలం కానీ శుక్ర బలం కానీ ఉండాల్సిందే. ఈ గురు శుక్రులు ఇద్దరు శుభప్రదులై ఉండాలి. వారు అస్తంగత్వం పొంది ఉండకూడదు. అనగా వారి యొక్క శుభత్వాన్ని పోగొట్టుకోకుండా ఉండాలి. అంటే శుభత్వం పోకుండా ఉండాలంటే అస్తంగత్వం అంటే ఈ గురు శుక్రులు ఇద్దరు గోచారంలో సంచారం చేస్తున్నప్పుడు రవిగ్రహం ఎప్పుడైతే ఈ రెండు శుభగ్రహాలకు దగ్గరగా వస్తుందో, అంటే 10 డిగ్రీల లోపల వచ్చినప్పుడు ఏమవుతుంది, ఈ గురు శుక్రుల యొక్క శుభత్వం కోల్పోతారు. దానివల్ల అశుభత్వం ఏర్పడుతుంది. ఆ సమయాల్లో ఎప్పుడైతే గురు శుక్రులకు బలం లేదో ఆ సమయాలలో శుభకార్యాలు అంటే వివాహాది శుభకార్యాలు, వివాహం కానీ, గృహప్రవేశం కానీ, అలాగే ఉపనయనాలు కానీ ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించకూడదు అనమాట. అందుకొరకే దీన్ని ఈ సమయ అస్తగత్వం సమయాన్ని ఏమంటారంటే గురుమౌఢ్యం అంటారు అనమాట. ఈ గురుమౌఢ్యంలో ఎలాంటి శుభకార్యాలు చేయరు. ఇకపోతే ఈ గురువుకు స్వక్షేత్రాలు ధనుర్మీనాలు, మిత్రక్షేత్రాలు మేష వృశ్చికాలు అవుతాయి. ఉచ్చక్షేత్రం కర్కాటకం అవుతుంది. నీచ మకరంలో నీచ పొందుతాడు. ఈ గురు షష్టాష్టకాల్లో దుస్థానంలో ఉంటే కొంత ప్రతికూల పరిస్థితి జీవితంలో ఉంటుంది. అలాగే గోచారంలో కూడా గురు షష్టాష్టమ వ్యయాల్లో చేస్తున్న జన్మలో కానీ ఏళ్ళలో కానీ జన్మలో అంటే జన్మస్థానంలో కానీ సంచారం చేస్తున్నా కూడా గురు అష్టమ గురు ఉన్నప్పటికీ కూడా ఉంటే కొన్ని చాలా ప్రతికూల పరిస్థితులు ఏర్పడి చేస్తున్న పనులలో ఆటంకాలు రావడము ఇవి ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ గురువు కారకాలు ఏమంటే కుటుంబము, ధనము, నేత్ర సంబంధమైన వాక్కు, సంతానము, వాహన సౌఖ్యము, గృహాలు, ఇవన్నీ కూడా గురు కారకత్వం కిందకి వస్తాయి. కాబట్టి గురుబలం ఉంటే గృహాల్లో శుభకార్యాలు చేసుకోవడము, సంతానం అభివృద్ధిలోకి రావడము, సంతానం కలగడము, వివాహాలు జరగడము, ఇవన్నీ కూడా జరుగుతాయి గురు భగవాన్ యొక్క కృపచేత. గురు చాలా అనుకూల పరిస్థితుల్లో జాతకంలో ఉండి గోచారంలో అనుకూలంగా ఉంటే జీవితం నల్లేరుపై నడకలాగానే ఉంటుంది, అంతా సుఖంగా సాగుతుందన్నమాట. ముఖ్యంగా ఈ గురువు వృషభరాశిలోకి ప్రవేశించి ఒక సంవత్సరం కాలం పాటు సంచార స్థితి చేయడం వల్ల ద్వాదశ రాశుల యొక్క స్థితిగతులను పరిశీలిస్తే ముఖ్యంగా ఈ ఎవరికి లాభం జరుగుతుంది, ఎవరికి అంత ప్రతికూలంగా ఉంటుంది అనే విషయాన్ని పరిశీలిస్తే ముఖ్యంగా మీన, మేష, కర్కాటక, కన్య, వృశ్చిక, మకర రాశుల వారికి అత్యధిక శుభఫలితాలను ఈ సంవత్సరం గురువు ఇస్తాడు. ముఖ్యంగా వీరందరికీ కూడా గృహాల్లో శుభకార్యాలు చేసుకోవడము, సంతానం అభివృద్ధిలోకి రావడము, ధన విషయంలో ఇబ్బందులు తొలగిపోవడము, అలాగా అన్ని రకాల శుభకార్యాలు జరగడము, కుటుంబంలో వివాహాలు కానీ వారికి వివాహాలు జరగడం, ఇలా అనేక రకాల శుభాలు జరుగుతాయి. అలాగే ఇబ్బంది పడే రాశులు ఏంటంటే ముఖ్యంగా వృషభ రాశి జన్మలో గురు సంచారము, మిథునము ఏడులో గురు సంచారము, సింహరాశికి దశమ స్థానంలో, తులారాశికి 6వ స్థానంలో, షష్ఠ స్థానంలో, అట్లాగే ధనుసు రాశికి 6వ స్థానంలో, తులారాశికి అష్టమ స్థానంలో, ధనుసు రాశికి చతుర్థ స్థానంలో, కుంభరాశికి ధనుసు రాశికి షష్ఠ స్థానంలో, కుంభరాశికి చతుర్థ స్థానంలో సంచారం వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితులే ఉంటాయి. ప్రతికూలంగా ఉంటుంది గురుబలం లేకపోవడం వల్ల. కాబట్టి వీరు ముఖ్యంగా ఈ ఎవరికైతే ప్రతికూల పరిస్థితులు వారంతా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం కానీ, దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం కానీ, షిర్డీ సాయిబాబాను ఆరాధించడం కానీ, షిర్డీ వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ, అలాగే ప్రతి గురువారము దక్షిణాము రావి చెట్టు ప్రదక్షిణాలు 16 సార్లు చేయడము, అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేసుకోవడం ద్వారా, అలాగే లేదా నవగ్రహాల్లో గురుగ్రహానికి సంబంధించిన దేవానాంచ ఋషినాంచ గురుగ్రహ సంధిమం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమా ప్రస్తుతం అనే స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం ద్వారా కొన్ని ఇబ్బందులు తొలగుతాయి. ఈ రకంగా గురు భగవాన్ యొక్క అనుగ్రహం లేని రాసులు గురువును ఆరాధించడం, గురువులను గౌరవించడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడమే కాకుండా తల్లిదండ్రులను యొక్క ఆశీర్వాదం తీసుకోవడం, గురువుల ఆశీర్వాదం తీసుకోవడం వల్ల కూడా వీరికి శుభాలు కొంత అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా వీరు ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే వీరు స్త్రీలకు ఎవరికైనా సరే గురువారాల్లో కూడా పసుపును కానీ ముత్తైదులకు ఇవ్వడం ద్వారా, అలాగే కిలోంబావు శనగలను ఈ సద్బ్రాహ్మణుడికి దక్షిణతో అప్పుడప్పుడు ఇస్తుండడం వల్ల, గురువారాల్లో శివాభిషేకం చేసుకోవడం వల్ల కూడా మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.